హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. చాలా మంది చేపలను ఇష్టపడరు, చేపల పులుసు కావచ్చు, చేపలపై ఇష్టపడరు. ఎందుకంటే వాళ్లకు ముళ్ళు గుచ్చుకుంటాయని భయం అనేది ఉంటుందన్నమాట. కానీ చేసే విధానంలో చేస్తే తప్పకుండా చేపల పులుసును కానీ చేపల ఫ్రై కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఇష్టపడతారు. అండ్ చికెన్ మటన్తో పోల్చుకుంటే మనకు చేపలు చాలా హెల్త్కి మంచిదన్నమాట. ఈరోజు మన ఛానల్లో చాలా టేస్టీగా చేపల పులుసు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియోలోకి అయితే మీరు వచ్చేయండి. ముందుగా స్టవ్ వేడెక్కుని స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకుందాం. ప్యాన్ కాస్త వేడెక్కిన తర్వాత 2 స్పూన్ల దాకా ఎండు కొబ్బరి ముక్కలు అయితే వేసుకున్నాను. దాంతోపాటు 1 స్పూన్ దాకా ధనియాలు, తర్వాత 1 స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసుకున్నాను. తర్వాత దీంతో పాటు పావు టీ స్పూన్ అంత మెంతులు కూడా వేసుకుంటున్నా. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి లో టు మీడియం ఫ్లేమ్ మీద ఇవన్నీ కూడా దోరగా వేపేసుకుందాము. అండ్ మాడిపోతే పులుసు అనేది టేస్ట్ మారిపోతుంది, గుర్తుపెట్టుకోండి. మాడిపోకుండా కొద్దిగా దూరగా వేగితే సరిపోతుంది. ఇవన్నీ దూరగా వేగిన తర్వాత 1.5 స్పూన్ దాకా గసగసాలు కూడా ఇందులోకి అయితే వేసి గసగసాలు కాస్త చిటపట్లాడిన తర్వాత ఇవన్నీ కూడా మనం ఒకసారి తీసేసుకొని మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకొని కొంచెము ఫస్ట్ బరక బరకగా చేసుకొని మిక్సీ తర్వాత అందులోకి మనము ఒక 10-12 దాకా వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసేసి తర్వాత మెత్తగా దీన్ని చేసి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత మనం పక్కన మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదా, ఉప్పు పసుపు కారం వేసి కలిపి పెట్టుకుంటాం కదా, అవి కూడా రెడీగా ఉంచేసుకుందాము. తర్వాత ఇప్పుడు స్టవ్ పైన డీప్ కడాయి పెట్టేసుకున్నాం. అందులోకి 5-6 స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసుకుందాము. చేపల పులుసుకి ఆయిల్ అనేది బాగా పడుతుంది అనమాట. ఈ ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత అందులో ఒక స్పూన్ దాకా పోపు దినుసులు అయితే వేసుకుందాం. తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాం. తర్వాత ఇవి ఒకసారి అంతా కలిపిన తర్వాత మనము పచ్చివాసన పోయేదాకా ఒకసారి కలుపుకోవాలి మీడియం ఫ్లేమ్ మీద. అండ్ క్రిస్పీగా అవుతాయి కొంచెము. తర్వాత ఇందులోకి ఒక 10 పచ్చిమిర్చిల దాకా మనము చీలికలుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి పచ్చిమిర్చి. ఈ చేపల పులుసులోకి పచ్చిమిర్చి చాలా టేస్ట్ ఉంటాయన్నమాట. అందుకోసం 1-2 ఎక్కువ వేసుకున్నా కూడా టేస్ట్ అనేది బాగుంటుంది పులుసు. తర్వాత మనం చేసి పెట్టుకున్న టొమాటో ప్యూరీని కూడా ఇందులోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇదంతా వేసుకున్న తర్వాత మనం ఒకసారి కలుపుకొని రుచికి సరిపడా కాస్త ఉప్పు, ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసి పెట్టుకుంటాం కాబట్టి చేపల్లోకి కారం కాస్త తక్కువగా వేసుకోండి. నేనైతే 1 స్పూన్ దాకే వేసాను. ఇప్పుడు ఇదంతా ఒకసారి మొత్తం కలిపిన తర్వాత ఉల్లిపాయలు బాగా వేగిపోయిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేపలు కూడా ఇందులోకి ఒక్కొక్క దాన్ని నెమ్మదిగా తీసుకొని అంతా కూడా ఈవెన్గా మనము ప్యాన్ అంతా కూడా డీప్ కడాయి అంతా కూడా బాగా పరిచేసుకోవాలన్నమాట. ఈవెన్గా అవి చేప ముక్కలు అనేది ఈవెన్గా ఉడకాలి, లేదంటే తొందరగా ఇవి విరిగిపోతాయి ఎక్కడవక్కడ. అందుకోసమే ఈవెన్గా అన్నీ సర్దేసుకోవాలి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నాను కదా అలా అనమాట. ఎట్టి పరిస్థితిలో కూడా గరిట వాడకూడదు, గరిటతో కలపకూడదు. చేత్తోనే మనం రెండు చేతులతో ఇలా అన్నట్టయితే ఈవెన్గా మూవ్ అవుతాయి అన్నమాట అన్ని. ఇలా అన్న తర్వాత మనము ఒకసారి అలాగే పెట్టేసుకొని స్టవ్ పైన తర్వాత ఇందులోకి మనము పక్కన తీసి పెట్టుకున్న చింతపండును కూడా యాడ్ చేసేసుకుందాం అండి. చింతపండు రసాన్ని, చింతపండు ఉడికించుకున్నట్లయితే మనకు రసం అనేది బాగా వస్తుంది, ఎక్కువ గుజ్జు వస్తుంది. చింతపండు రసం కూడా ఇలా పోసేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఇందాక మిక్సీ చేసి పెట్టుకున్న ఆ పౌడర్ని కూడా ఇందులోకి అయితే వేసేసుకుందాము. అంతా కూడా వేసిన తర్వాత టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఇవి వేసినా కూడా ఎట్టి పరిస్థితిలో కూడా గరిట అనేది వాడకండి, మీరు ఎట్టి పరిస్థితిలో కూడా గరిట వాడకూడదు. ఇలా రెండు చేతులతో ఇలా కలిపినట్టయితే ఈవెన్గా అన్ని కూడా కలిసిపోతాయి, మసాలాలు చేప ముక్కలకు బాగా పడతాయి అనమాట. తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 5 to 8 minutes దాకా మనము మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుందాం. ఒకసారి చూద్దాం. ఇప్పుడు చూడండి, చేప ముక్కలు బాగా ఉడికిపోయినాయి కదా. అండ్ ఈ గ్రేవీ కూడా మనకి కాస్త దగ్గర పడింది. ఇప్పుడు ఇందులోకి మనము పచ్చి మామిడికాయ ముక్కలను అయితే నేను వేస్తున్నానండి. ఇష్టమైన వాళ్ళు పచ్చి మామిడికాయ ముక్కలు వేసుకోవచ్చు, లేదంటే దోసకాయ ముక్కలు, లేదంటే సొరకాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు. అండ్ ఈ పచ్చి మామిడికాయ ముక్కలు వేస్తేనే ఎక్సలెంట్గా ఉంటుంది. ఫైనల్గా నేను ఫిష్ మసాలా కూడా కొంచెం వేస్తున్నానండి. Fish curry masala కూడా కాస్త వేసి క్రష్ చేసుకున్న పచ్చి కరివేపాకును అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకొని పక్కకి దించేసుకుంటున్నాను. అండ్ ఎక్కువసేపు అయితే ఉడికించకూడదు, 10-15 నిమిషాల కంటే ఎక్కువ ఉడికిస్తే మెత్తగా అయిపోతాయి అన్నమాట ముక్కలు. ఇది చల్లారిన తర్వాతనే చాలా బాగుంటుంది టేస్ట్, లేదంటే నెక్స్ట్ డేకి అయితే బాగుంటుంది. చూసారు కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye, thanks for watching.